24 ఏళ్లకే పెళ్లి చేసుకున్న శ్రీలీల, అవును మీరు విన్నది నిజమే. ఒక్కసారి ఫోటోలు చూడండి. ముఖానికి గంధం పూసుకొని కమ్మింగ్ సూన్ అంటూ శ్రీలీల ఒక పోస్ట్ పెట్టింది. గత కొంతకాలంగా బాలీవుడ్ హీరో కార్తిక్ ఆర్యన్తో ప్రేమలో ఉన్న శ్రీలీల ఇప్పుడు అతన్నే ఎంగేజ్మెంట్ చేసుకుంది. దాంతో స్టార్ హీరోయిన్గా హిందీ, తమిళ్లో కూడా సినిమాలు చేస్తున్న శ్రీలీల ఇప్పుడే పెళ్లి చేసుకుని తన కెరియర్ని నాశనం చేసుకుంటుందని కొంతమంది అంటున్నారు. అయితే నిజంగానే Sreeleela engagement చేసుకుందా? కార్తిక్ ఆర్యన్ని పెళ్లి చేసుకుంటుందా? పెళ్లి కాకుండానే శ్రీలీల ఇద్దరు పిల్లలకు తల్లి ఎలా అయింది? కన్న తండ్రే శ్రీలీల నాకు పుట్టలేదని ఎందుకన్నాడు? శ్రీలీలకి డైరెక్టర్ అనిల్ రావిపూడికి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీలీల చేసిన సినిమాలలో మీ ఫేవరెట్ ఏంటి అనేది కామెంట్స్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. శ్రీలీల 2001 జూన్ 14న అమెరికాలోని మిచిగన్లో పుట్టింది. ఈమె తల్లి స్వర్ణలత మన తెలుగు అమ్మాయి. ఈమె బెంగళూరులోనే ఫేమస్ గైనకాలజిస్ట్. స్వర్ణలత మెడిసిన్ చదవడం కోసం అమెరికా వెళ్ళగా అక్కడ ఈమెకు మన ఆంధ్రాకు చెందిన సురపనేని సుభాకర్ రావుతో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత ఆ పరిచయం ప్రేమగా మారి ఇద్దరు పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. దాంతో ఈ విషయాన్ని ఇద్దరు కుటుంబాల్లో చెప్పి గ్రాండ్గా పెళ్లి చేసుకొని మళ్ళీ అమెరికా వచ్చి సెటిల్ అయ్యారు. ఆ తర్వాత వీళ్లకు శ్రీదీప్, శ్రీకర్ అనే ఇద్దరు కొడుకులు కూడా పుట్టారు. ఇక సురపనేని సుభాకర్ రావు గారు సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా ఎదగగా స్వర్ణలత డాక్టర్ అయ్యారు. అయితే ఆ తర్వాత ఆస్తి విషయంలో వచ్చిన గొడవల వల్ల వీళ్ళిద్దరూ విడిపోయారు. ఆయనతో విడిపోయిన కొంతకాలానికే స్వర్ణలతకు శ్రీలీల పుట్టింది. అయితే శ్రీలీల తనకు పుట్టిన బిడ్డ కాదని సుభాకర్ రావు చాలాసార్లు అన్నారు. దాంతో శ్రీలీల తండ్రి ఎవరనే విషయం ఇప్పటికీ ఒక రహస్యంగానే ఉంది. ఇక శ్రీలీల పుట్టగానే స్వర్ణలత బెంగళూరులో సెటిల్ అయిపోయి కొద్ది రోజుల్లోనే గైనకాలజిస్ట్గా మంచి పేరు సంపాదించింది. ఇక శ్రీలీల విషయానికి వస్తే లీలకి చిన్నప్పటి నుండే డాన్స్ అంటే చాలా ఇష్టం. అందుకే తన 5వ తరగతిలో ఉన్నప్పుడే భరతనాట్యం క్లాసులకు వెళ్ళి డాన్స్ నేర్చుకుని అరంగేట్రం కూడా చేసింది. ఇక శ్రీలీలకు తన తల్లిలానే డాక్టర్ అవ్వాలనే కోరికతో పాటు యాక్టింగ్ మీద కూడా బాగా ఇంట్రెస్ట్ ఉండేది. ఆ ఇంట్రెస్ట్తోనే లీల మొదటిసారి తన 16వ ఏట చిత్రాంగద అనే సినిమాలో యాక్ట్ చేసింది. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల మరి యాక్ట్ చేయకపోగా లీల తన పూర్తి కాన్సన్ట్రేషన్ని తన మెడిసిన్ స్టడీస్ మీద పెట్టింది. ఇక శ్రీలీల తల్లి స్వర్ణలతకి రాఖీభాయ్ యష్ ఫ్యామిలీతో మంచి రిలేషన్ ఉండేది. ఆమెకు డెలివరీ చేసింది స్వర్ణలతే. ఇక ఆ పరిచయంలో భాగంగా శ్రీలీల మరియు యష్ వైఫ్ రాధికా పండిట్లు కూడా మంచి ఫ్రెండ్స్లా ఉండేవాళ్ళు. అలా ఒకరోజు యష్ ఇంట్లో ఉన్న శ్రీలీలని KGF cinema cameraman Bhuvan Goud ఫోటోలు తీసి ఫేస్బుక్లో పోస్ట్ చేశాడు. అలా శ్రీలీల ఫోటోస్ చూసిన Kannada director AP Arjun Sreeleela looks నచ్చి తనని ఎలాగైనా తన సినిమాలో యాక్ట్ చేయించాలని స్వర్ణలత గారికి విషయం చెప్పగా అందుకు శ్రీలీల కూడా ఒప్పుకోగా శ్రీలీల కిస్ సినిమాలో హీరోయిన్గా చేసింది. ఈ సినిమా చేస్తున్న టైంలోనే శ్రీలీలకు భరాటే అనే మరో మూవీ ఛాన్స్ కూడా రాగా ఆ రెండు సినిమాలు 2019లో రిలీజ్ అయ్యి సూపర్ హిట్స్ అయ్యాయి. దాంతో ఈమె లుక్స్, డ్యాన్స్ అండ్ యాక్టింగ్ అన్నీ నచ్చిన కె రాఘవేంద్రరావు గారు శ్రీలీలకి ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తున్న పెళ్లి సందడి సినిమాలో అవకాశం ఇప్పించారు. ఈ సినిమా టైంలో శ్రీలీల పేరుని సుపరనేని శ్రీలీల అని వేశారు. దాంతో సుపరనేని సుభాకర్ రావు గారు ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టి, ఆ అమ్మాయి నా కూతురే కాదు, నేను వాళ్ళ అమ్మకు విడాకులు ఇచ్చాక శ్రీలీల పుట్టింది, ఆమెకు నాకు ఏ సంబంధం లేదు అని అన్నాడు. దాంతో ఆమె పేరు నుండి ఆ ఇంటి పేరుని తొలగించారు. ఇక శ్రీకాంత్ కొడుకు రోషన్ హీరోగా చేసిన ఈ సినిమా అనుకున్నంతగా ఆడకపోయినా శ్రీలీల డాన్సులకు, ఆమె అందానికి తెలుగు సినిమా అవకాశాలు లీలను వెతుక్కుంటూ వచ్చాయి. అలా ఆమెకు వచ్చిందే ధమాకా మూవీ. ఈ మూవీకి 50 లక్షల వరకు రెమ్యునరేషన్ తీసుకున్న శ్రీలీల ఈ మూవీలో రవితేజతో వేసిన స్టెప్పులకు బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ రాగా ఆ సినిమా 100 కోట్లకు కలెక్ట్ చేసింది. ఇక ఆ తర్వాత తన రెమ్యునరేషన్ని కోట్లకు పెంచేసింది. ఆ తర్వాత లీలా కన్నడలో బై టు లవ్, జేమ్స్, తెలుగులో Skanda, Bhagavanth Kesari, Adikesava, extraordinary man, Guntur Kaaram, Robin Hood వంటి సినిమాలలో హీరోయిన్గా చేస్తూనే రీసెంట్గా వచ్చిన పుష్ప 2లో కిస్ కిస్ అంటూ ఐటమ్ సాంగ్ చేసి హోల్ ఇండియాని షేక్ చేసింది. ఇక సినిమాలలో బాగా ట్రెండీగా కనబడే శ్రీలీల తనకు మాత్రం చీర కట్టుకోవడం అంటే ఎక్కువ ఇష్టమని, అలాగే స్ట్రీట్ షాపింగ్ అంటే ఎంతో ఇష్టమని, దానివల్ల డబ్బు ఆదా అవుతుంది, అలాగే చిన్న చిన్న వ్యాపారస్తులను కూడా సపోర్ట్ చేసినట్లు అవుతుందని శ్రీలీల చెప్పేది. అలా శ్రీలీల తన మంచి మనసుతో గురు, శోభిత అనే ఇద్దరు చిన్న పిల్లలను దత్తత తీసుకొని 24 ఏళ్ల వయసులోనే వారికి తల్లిలా మారి ఆ పిల్లల బాగోగులు చూసుకుంటుంది. ఇక అప్పట్లో ఒక ఇంటర్వ్యూలో నేను లిప్ లాక్ సీన్లు చెయ్యను, నా భర్తకే నా ఫస్ట్ కిస్ అని శ్రీలీల కామెంట్లు చేసింది. ఒక కన్నడ సినిమాలో శ్రీలీల లిప్ లాక్ ఇవ్వగా అప్పట్లో కన్నడలో ఈమెని బాగానే ట్రోల్ చేశారు. ఇక శ్రీలీల డైరెక్టర్ అనిల్ రావిపూడికి కోడలవుతుంది. అది ఎలాగంటే అనిల్ రావిపూడిది శ్రీలీల వాళ్ళ అమ్మ స్వర్ణలతది ఒకే ఊరు అండ్ ఆవిడ అనిల్కి అక్క వరుస అవుతుంది. ఇక త్వరలో శ్రీలీల మరోసారి రవితేజతో కలిసి మాస్ జాతర, గాలి జనార్దన్ రెడ్డి కొడుకు కిరీటి రెడ్డితో జూనియర్, అఖిల్తో లెనిన్, తమిళ్లో శివకార్తికేయన్తో పరాశక్తి, హిందీలో కార్తిక్ ఆర్యన్తో ఆషికీ 3 సినిమాలలో నటిస్తుంది. ఇక ఆషికీ 3తో మొదటిసారి హిందీలో సినిమా చేస్తున్న శ్రీలీల ఆ సినిమా హీరో అయిన కార్తిక్ ఆర్యన్తో పీక లోతు ప్రేమలో ఉందని కొంతకాలం క్రితం బాలీవుడ్ మీడియా కోడై కూసింది. అయితే ఈ విషయంగా కార్తిక్ ఆర్యన్ తల్లి ఒక ఇంటర్వ్యూలో అడగగా నా కోడలు ఒక డాక్టర్ అండ్ యాక్టర్ అని ఇండైరెక్ట్గా శ్రీలీల గురించే చెప్పింది. దాంతో వీరిద్దరూ లవ్లో ఉన్నారని కన్ఫర్మ్ అయిపోయింది. ఇక రీసెంట్గా శ్రీలీల ముఖానికి గంధం రాయించుకుంటున్న ఒక ఫోటోని ఆన్లైన్లో పోస్ట్ చేసి కమింగ్ సూన్ అనే కొటేషన్ రాసింది. ఈ విషయంగా ఆమె పర్సనల్ మేకప్ మ్యాన్ కూడా కంగ్రాచులేషన్స్ అని మరో పోస్ట్ పెట్టింది. దాంతో శ్రీలీల త్వరలోనే పెళ్లి చేసుకోబోతుందని, అందుకు సంబంధించి రీసెంట్గానే ఎంగేజ్మెంట్ జరిగిందని, ఇవి అక్కడ ఫోటోస్ అని ఒక న్యూస్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఈ విషయంలో నిజమెంతో అబద్ధమెంతో చూడాలి మరి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.